వాడు అనుకునేది జనాలు యాక్షన్ చేస్తాడు చేస్తాడు, అది వేస్ట్ మన మెంటాలిటీ అదంతా. ఏంటంటే నీకు ఎంతసేపటికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అట్నే చేస్తాడు. ఓకే, ఏ పొలిటీషియన్ అయినా తను అనుకున్నది ప్రజలతో అయ్యేటట్టు ఉపయోగపడేటట్టు చేపిస్తారు. చంద్రబాబు నాయుడు లాంటి వాడు వాడే అంత వేస్ట్ అది.
కానీ జనాలు భయపడతారు, రౌడీజం గుండాయిజం ఉంది ఆంధ్రాలో అంటారు.
అది అది వాడు అదే అంటున్నా, వాడు ఏదంటే ప్రకృతిలో అటు పట్టుకొచ్చిండు, వాడికి అదే ఉంటది ఇక, ఏది పట్టుకొస్తే అదే.
ఆంధ్రాలో అభివృద్ధి ఉంది అనుకోవచ్చు.
అతను చిన్నప్పటి నుంచే ఒక రకమైన మనిషి. వాడు సీఎం దాకా ఎందుకు వచ్చిండు? వాడు ప్రెసిడెంట్కి ఎక్కువ, పటవారికి తక్కువ, వేస్ట్ వాడు.
అంటే మరి నెక్స్ట్ టీడీపీ జనసేన అధికారంలోకి వస్తారు అనుకోవచ్చు.
టీడీపీ అందుకే అన్న వాళ్ళ అలయన్స్ కరెక్ట్ గానే ఉంది కదా, వాళ్ళు మెచ్యూర్డ్ పీపుల్ కొద్దిగా, సో వాళ్ళ సార్ట్ అవుట్ లో కరెక్ట్ ఉంటది. ఈడేంటంటే ఎంతసేపటికి పొగ వ్యాపారం చేసి ఏదో పొగ పెట్టి వద్దాం అనుకుంటాడు.
కానీ మరి పథకాలు మాత్రం ఇండియాలోనే ఎవరికి లేని విధంగా పథకాలు ఇస్తున్నాడు కదా.
అదే అంటున్నా, పథకాలు వాడి వంద పథకాలు ఏ వేస్ట్ అయ్యా. వాడు ఏం చేస్తారు, చిన్న పథకాలు ఇయ్యాలి చేసినాయి ఇయ్యాలనే మర్చిపోతావు నువ్వు. ఇప్పుడు తెలంగాణలో మాత్రం అదేది మన ఇవి వచ్చినాయి, ఇప్పుడు రైతు బంధు వచ్చినాయి కరెక్ట్.
అది చెప్పు సార్, ఆయన ఊరు ఆయనే సదాశివపేట ఇరుకపోయినా కొంచెం మా లాయర్ పంపించండి, లాయర్ అయినా పంపించండి, మీరే రాండి, టైం చెప్పండి, ఆ టైంకి నేను ఓనర్ రమ్మని చెప్తాను, కానీ మీరు లాయర్ అట్లా మాట్లాడితే ఎట్లా బాగుంటుంది మేము అనుకున్నాం సార్ అట్లా.
ఇప్పుడు నీకు నెక్స్ట్ రైతు బంధు ఇవ్వకుండా మర్చిపోతూనే ఉన్నారు. ఈ కేసీఆర్ ఏమైనా గుర్తుపట్టుకుంటారు? ఇవన్నీ పథకాలు ఎవరైనా చేస్తారు, ఏమన్నా పథకాలు ఎవరైనా చేయొచ్చు, ఆ పథకాలు అనేది కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు లేని దాన్ని ఏం డిస్కవరీ చేయట్లే కదా, ప్రకృతిలో ఉన్నదాన్ని డిస్కవరీ చేస్తాను.
మళ్ళీ ఆయన లాయర్ వచ్చి అది మాట్లాడితే కరెక్ట్ కాదని మేము వస్తే చెప్పలేము అట్లా.
ఆయన ఏమన్నా ఏదన్నా గన్నులుంటే వాటిని బయటకు వచ్చి పట్టుకొచ్చి బంగారం లేకుంటే అల్యూమినియం ఏదో ఒకటి తగరం ఏదో ఒకటి చెప్తే తగలబెడితే వేరు.
ఆయన వస్తాను కానీ ఒక ఇరుకపోయినాడు అక్కడ సదాశివపేటలో, అతనేమో ఇరుకపోతున్నాను, నేను కొంచెం లాయర్ పంపిస్తా అంటే ఓకే అని చెప్పాను.
ఆయన ఏం డిస్కవరీ చేయట్లే కదా, ఉన్న వాటిని ఉన్న సోర్సెస్ ని ఉన్న వాళ్ళ పెడతాడు పాపం.
లాయర్ పెడతా అంటే ఓకే మీరు ఓకేవా మళ్ళీ ఆడికి
పైగా మళ్ళీ వాళ్ళు చాలా మంది చచ్చిపోతారంట ఊళ్ళల్లో, మా చుట్టాలు కూడా ఉన్నారు యాక్చువల్గా మంది కూడా.
అందుకని నేను కూడా ఎక్కువ చెప్పాను, మీకన్నా ముందు నేను చెప్పాను సార్,
కల్తీ మద్యం అమ్ముతున్నాడు అంటే
అదే అంటున్నా చనిపోవడం అలాంటివి చేస్తారు, అవన్నీ బయటికి రానియట్లేదు.
మీరు చెప్పండి ఆ టైం దాకా ఓనర్ చెప్తాను, అమౌంట్ ఎంత పంపిస్తుంది, 6 గంటలకు అంటే 6 గంటలకు పెడతా సార్ అని చెప్పానండి అట్లా.
గబ్బు గబ్బు వాడు ముఖ్యమంత్రి అంటేనే అసహ్యంగా ఉంది అది.
అన్న ఒక సీఎం క్యాడర్ అయి ఉండి jagan గారు ఆ పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్న వాడు అవసరం మనకి అని అంటున్నారు.
చెప్తా, అదే చెప్తాను, అదే చెప్తాను. ఓనర్ అక్కడ హిమాయత్ నగర్లో
అవును అదే అంటున్నా, అసలు అనవసరం వేస్ట్.
సార్, నేను చెప్తలే, ఆయన చెప్తే నేను టైం చెప్తే ఓకేనండి.
నేనేందంటే చెప్పనా, అసలు అది ఏంటంటే పర్సనల్ గా అసలు రాజకీయంలో వెళ్ళొద్దు, అది వేస్ట్ మ్యాటర్. jagan గారు ఏంటంటే వేస్ట్ గా మాట్లాడతాడు, పనికి మాలిన మాటలన్నీ మాట్లాడతాడు, పనికి వచ్చే మాటలు ఏది మాట్లాడు. ఎందుకంటే వాడికి జనాలు పిచ్చోళ్ళు లెక్క కనపడతారు. ఏంటంటే వాడు ఏది చెప్తే అది వేదం లెక్క భావిస్తారని వాడు అనుకుంటున్నట్ట. ఒక పొలిటీషియన్ ఎట్లుండాలంటే అవతలోడు యువతల మాస్టర్ లెక్క చెప్పినా అవతలోడు పాటించుకోడు, మంచిగుంటేనే పాటిస్తారు. వాళ్ళు ఒకసారి రెండు సార్లు చూస్తారు చిన్న. ఎంత
మరి కొడాలి నాని రోజా గురించి ఏం చెప్తున్నారు?
కొడాలని రోజా ఏ పాపం ఏమి చిన్న రాజా ఏ రోజా ఏంటంటే ఆ రోజా బొందరి మినిస్టర్.
మినిస్టర్స్ కదా వాళ్ళు.
ఆమె ఏంటంటే పాపం ఏదో కలిసి వస్తుంది కాబట్టి jagan గారు ఒకటి బకరా దొరికిండు, jagan గారికి ఇదో బకరా, ఏ దాని వల్ల ఉపయోగం లేదు మాట్లాడుకున్నాం.
అంటే కొడాలి నాని కొన్ని మాటలు కూడా ఆయన రౌడీ మాటలు
వాడు గురించి అసలు మాట్లాడటం వేస్ట్. వాడు జూబ్లీహిల్స్ లో ఆడేడు తిరిగేది 2018లో 17లో ఎవడు పట్టించుకోక వాడిని అసలు అట్నే వదిలేస్తే అయిపోయేది. jagan గారు తీసుకొచ్చి పొగ పెట్టిండు, వేస్ట్.
మినిస్టర్ ఇచ్చారు.
అదే అండి, వాడు ఒక పనికి మాలినోడు, ఈ పనికి మాలిన చూసుకుండు అంతే.
అట్లా
అంటే IT Amarnath గారికి ఈసారి టికెట్ కూడా ఇవ్వట్లేదు అని వినిపిస్తుంది.
అదే కొద్దిగా ఏంటంటే అమర్నాథ్ అంటే ఏదో చదువుకున్నాడేం కావచ్చు ఏం పాపం, కానీ అతనికి అంత మెచ్యూరిటీ లేదు. ఏంటంటే పాపం వాడిని అనవసరంగా అందుకే మీడియాలో ఆడుకుంటారు కదా, దాని గురించి మనకి ఎక్కువ తెలియదులే జనరల్ గా.
కంపెనీలు తెలియదు కదా
అదే అన్నా, ఆ jagan ఏది దేనీడు, అందరినీ న్యూట్రల్ లో పెట్టిండు.
అన్న. ఎందుకన్నా ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇట్లా వేరే వేరే ప్రాంతాలకు పోవడానికి కారణం ఏందన్నా?
అందుకే అన్న అక్కడ సోర్సెస్ లేకనే కదా. ఇప్పుడు ఇంటి చుట్టూ సోర్సెస్ ఉంటే ఇంటి బయటికి కూడా పోరు కదా. అట్లనే అది కూడా ఏముంది సినిమా మనకి తెలియదు ఏముంది, సోర్సెస్ లేకనే కదా.
అవును,
సోర్సెస్ సెట్ చేసుకోకుండా అట్లా పోతారు వాళ్ళు అంతే.
వాలంటీర్లకు 5,000 ఇచ్చి బీటెక్ చదువుతున్న వాళ్ళకి 5,000 ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చాం కదా.
అదే చెప్పట్లే, వాడేంటంటే అందరినీ అట్లా వాడుకుంటు అంతే. అది అంత జనాలు పిచ్చోళ్ళు అనుకుంటుండ ఆయన అంతే. అది కానే కాదు. అది
2024 CM ఎవరు?
2024 ఫ్యూచర్ CM అయినా ఇక అంతా జనసేన తెలుగుదేశమే వచ్చినట్టు ఉంటది లెక్క.
Thank you,
Chandrababu Naidu అంటేనే మామూలుగా ఒక బ్రాండ్ కదా, ఇక దాంట్లో డౌట్ ఏముంది పాపం.
thank you అన్న.